గ్లాస్ మెటీరియల్స్ వాడేవాళ్ళు చాలామంది ఉంటారు. సపోజ్ నేను బాగా వాడతాను. నాకు గ్లాస్ మెటీరియల్ అంటే చాలా ఇష్టం. సో షోకేస్లోనే కాదు, మా ఇంట్లో గ్లాస్ ప్లేట్లో తింటా, గాజు గ్లాస్లో తాగుతా. గాజు అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, గాజు దాంట్లో తినేవాళ్ళు, తాగేవాళ్ళు. సో అయితే ఇప్పుడు ఏమవుతుందంటే, వాటిలో తినడం తాగడం తప్పు కాదు. ఆ గాజు గుచ్చుకున్నదంటే ఎంత డేంజరో మనకు తెలుసు. గ్లాస్ కొంచెం మనకి గీరుకున్నదంటే బ్లడ్ బయటకి బాగా వస్తుంది. సో దాన్ని కంట్రోల్ చేయడం కొంచెం కష్టమైపోద్ది, చాలా కష్టమవుద్ది. సో గాజు మెటీరియల్ వాడడంలో తప్పులేదు, కానీ దాన్ని జాగ్రత్తగా వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే దాన్ని వాడిన తర్వాత అది అనుకోకుండా ఎప్పుడైనా పగిలినా కూడా దానికి కూడా జాగ్రత్త పడడం ఇంకా చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఆ విషయం గురించి నేను మాట్లాడబోతున్నాను. ఇప్పుడు ఏంటంటే, గాజు పగిలింది, దాన్ని మామూలు డస్ట్బిన్లో పాడేస్తున్నారు చాలామంది. సో దానివల్ల ఏమవుతుందంటే, ఎన్నో జంతువులు పాపం తినడానికి, వాటి ఆకలి తీర్చుకోవడానికి, ఏదో ఫుడ్ వెతుక్కోవడానికి చెత్త మీద పడుతుంటాయి. అది పిల్లి కావచ్చు, కుక్క కావచ్చు, ఆవులు కావచ్చు, ఏమైనా కావచ్చు. బట్ అందుకు మనం ఏం చేయాలి? ఆ జంతువులు ఆ ఫుడ్ మీదకి ఫుడ్ గురించి వెతుక్కోవడానికి ఆ చెత్త మీదకి వెళ్ళినప్పుడు ఈ గాజు మెటీరియల్ అనేవి గుచ్చుకుపోయి, చీరుకుపోయి పాపం కన్ను పోవడము,
కాళ్ళు గీసుకుపోవడము, గుచ్చుకుపోవడం, కాళ్ళల్లో గుచ్చుకుపోవడము, చేతుల్లో గుచ్చుకుపోవడము, కళ్ళల్లో గుచ్చుకోవడము, ఎక్కడో అక్కడ చీరుకోవడము, వాటికి పరోక్షంగా మనము చాలా అపకారం చేస్తున్నట్టు.
గాజుని మన ఇష్టం వచ్చినట్టు పాడేయడం మంచి పద్ధతి కాదు. ఇది నేను ఎప్పటి నుంచో, యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో చెప్పవలసింది, బట్ నాకు జ్ఞానోదయం అంటే నేను చేస్తాను. నేను ఎప్పుడు గాజు వాడుతున్నానో అప్పటి నుంచి నేను అలా ప్యాకింగ్ చేస్తున్నాను. ప్యాకింగ్ చేసే నేను పారేస్తాను. ప్లస్ ఒకవేళ ఇదివరకు అయితే ఫస్ట్లో నాకు ప్యాకింగ్ చేయడం రాదు, తెలీదు. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే జాగ్రత్త పెట్టేదాన్ని. ఓ దగ్గరికి అవి పగిలినవి అన్నీ ఓ దగ్గర పెట్టేదాన్ని. లాస్ట్లో అవి ఒక దాంట్లో వేసేసి దాన్ని మామూలుగా ప్యాక్ చేసేసి విడిగా ఎక్కడైనా పైన చెత్త వాటిలు ఉంటాయి చూడండి, అవి ఒక మూలకి తిరగని మూలకి తీసుకెళ్ళి అక్కడ పాడేయడము, లేదా వేరే డస్ట్బిన్లో పని అమ్మాయికి చెప్పి ఇది సపరేట్గా నువ్వు పారేసే అని చెప్పి పాడేశాను.
కానీ నాకు పని అమ్మాయి మీద కూడా అంత నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళకి గబగబా పని అయిపోవాలి, వాళ్ళు పనులు చేసుకుని వెళ్ళిపోవాలి, అలా అనుకుని పారేసి వెళ్ళిపోతుంటారు. సో అది కూడా నేను గ్రహించాను. సో అందువలన వాళ్ళ మీద కూడా మనం ఆధారపడద్దు. మనం ఏంటంటే ఆ గాజులు మనం వాడినప్పుడు దాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి, అది ఇరిగినప్పుడు దాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేస్తే ఎవ్వరికి గుచ్చుకోదు, ఈవెన్ మనకు కూడా గుచ్చుకోదు. ఆ ప్యాకింగ్ అంత జాగ్రత్తగా చేయాలి. అది ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అనేది నేను చెప్తాను మీకు, నేను చూపిస్తాను. బట్ మీరందరూ గుర్తుపెట్టుకోండి, జంతువుల్ని నోరు లేని జీవులు అవి. ఇప్పుడు మనకి ఏదైనా కట్ అయిందనుకోండి, మన అమ్మ నాన్న లేదా మన భర్త, పిల్లలు ఎవరైనా సరే మన పక్కన ఉన్న వాళ్ళైనా మన మీద జాలిపడి గబాల్ని అయ్యో చీరుకుందా మందు రాయనా అని అంటారు, లేదా తీసుకొచ్చి మందు రాస్తారు, లేదా మనమే వెళ్ళి గబగబా టర్మరిక్ ఎక్కడుందో వెతుక్కుని ఆ పసుపు అంటించుకుంటాము. సో ఇట్లా మనమన్నా చేయగలుగుతాం, లేదా మనకి నొప్పి అంటే నొప్పి అని కూడా చెప్పగలుగుతాం. కానీ జంతువులు అలా కాదు, పాపం చాలా కష్టం వాటికి. వాటికి నోరు లేవు కదా, చెప్పుకోలేవు, మళ్ళా ఎవరో చూసి పెట్టేవాళ్ళు ఉండరు, మీకు తెలుసు కదా పాపం. సో అలా వాటికి మనం పరోక్షంగా హాని చేయడం అనేది చాలా అన్యాయం అన్నమాట. సో దయుంచి ఎవరైతే గాజు వాడతారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్టు ప్యాక్ చేసి పారేయండి చాలు.
యాక్చువల్లీ మనం చేతికేసుకునే గాజులు ఈవెన్ అంటే నేను తీసి ఉంచాను, ఎందుకైనా మంచిదని కొంచెం. నేను అయితే ఎక్కువ గాజులు మనం వాడం కదా ఈ మధ్యకాలంలో. సో ఎవరైనా గాజులు వాడినా కూడా అట్లా చేయొచ్చు అని చెప్పడానికి సింబాలిక్గా అవి ఉంచాను. సో విరిగిన గాజులు ఏమైనా సరే ఒక దగ్గర స్టోర్ చేస్తాను నేను. స్టోర్ చేసి ఒకేసారి అన్నీ ఒకసారిగా బయటికి తీసి ప్యాక్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చినవి లేదా హోటల్లో కొన్న పార్సిల్స్ ఇవన్నీ లేదా మనమన్నా కొనచ్చు. డిస్పోజబుల్ బౌల్స్, డిస్పోజబుల్ బాక్సెస్ కొని వాటిల్లో ఇవి వేసేస్తే మనకి కొంచెం ఒక సెక్యూర్గా ఉంటాయి అవి. దాని మీద మూత పెట్టి వాటిని ఈ క్లాత్ బ్యాగ్స్ వస్తున్నాయి. అవి మనకి మనం ఎక్కడికి వెళ్ళి సూపర్ మార్కెట్లో మనం ఎక్కడైనా సరే ఫ్రూట్స్ కొన్నా వెజిటేబుల్స్ కొన్నా వాటిలో స్టోర్ చేసుకునే తీసుకొస్తాం కదా. అవి వెయిట్ వేసి చూస్తారు కదా, వెయిట్ చూస్తారు, ఆ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వెయిట్ చూస్తారు కదా. ఆ బ్యాగ్స్లోనే ఇవి స్టోర్ చేసేసి అట్లా క్లోజ్ చేసేసి వాటిని ఇలా ప్యాక్ చేయొచ్చు.
తర్వాత వాటికి బబుల్ ర్యాపర్ ఉంటుంది కదా. సో మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు నేను అవన్నీ స్టోర్ చేసి ఉంచాను అనమాట. సో అవన్నీ పారేయకుండా దాచి ఉంచాను. ఎందుకంటే నేను ఎక్కువ గాజు వాడతాను కాబట్టి అది నాకు బాగా అవసరమవుతుంది. అందుకని అవి స్టోర్ చేసి ఉంచడం వల్ల నేను ఇట్లాగా ప్యాక్ చేసి వాటిని కవర్ చేస్తానన్నమాట. గాజు నాకు కూడా గుచ్చుకోవు, నేను ప్యాక్ చేస్తున్నప్పుడు నాకు కూడా గుచ్చుకోవు, అంత మంచిగా బాగుంటుంది ప్యాకింగ్. వాటిని ప్రతి ఒక్కదాన్ని నేను అట్లాగా డిస్పోజబుల్ బౌల్లో వేసేసి, బాక్స్ కంటైనర్స్లో వేసేసి, అట్లా బబుల్ ప్యాక్ చేసేసి, తర్వాత ప్లాస్టర్ వేసేసి ప్యాక్ చేసేస్తుంటాను. యాక్చువల్లీ పిల్లులు, కుక్కలు, ఆవులే కాకుండా చాలామంది గార్బేజ్ తీసుకెళ్తూ ఉంటారు. సో మన ఇండియాలో చాలా చోట్ల గార్బేజ్ రోడ్డు మీద కూడా ఉంటూనే ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల, చాలా చోట్ల. సో గార్బేజ్ అనేది మన ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటుంది. సో అయితే మనం పాడేసే గార్బేజ్లో ఇలాంటి గాజు ఉంటే అవి ఎవరికైనా హాని కలగచ్చు. ఈవెన్ మనుషులకైనా, మనం అటు ఇటు తిరిగే వాళ్ళకైనా, ఎవరికైనా గుచ్చుకోవచ్చు అవి. సో ఎవరికి గుచ్చుకోకుండా మనం తగినంతగా, అంటే మన సాయం, మన వంతు బాధ్యత ఇది. మనం వాడుతున్నాం కాబట్టి మన బాధ్యతే అవుతుంది. ఎవరికి మన వలన గుచ్చుకోకుండా ఉండడానికే మనం ఈ ప్యాకింగ్ చేసి పారేయడం. ఈ ప్యాకింగ్ వల్ల మనకే గుచ్చుకోవు, ఇంకా అలాంటిది ఇంకెవరికి గుచ్చుకోకుండా ఉంటాయి. నేను ప్యాక్ చేస్తున్నప్పుడు కూడా నాకేం గుచ్చుకోలేదు, ఎందుకంటే నేను జాగ్రత్తగా వాటిని ప్యాక్ చేశా. ప్యాక్ చేసిన తర్వాత నేను మామూలుగా ప్రెస్ చేసినా కూడా నాకు గుచ్చుకోలేదు. ఈవెన్ అంటే నేను ట్రై చేశాను అనమాట. సో నాకు కూడా గుచ్చుకోలేదు. దయచేసి ఎవరైనా సరే గాజు వాడేవాళ్ళు ఖచ్చితంగా ఇలా ప్యాక్ చేసి పారేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్యాకింగ్ అయిపోయింది. ఇది నా ప్యాకింగ్, నేను ఇట్లాగే చేస్తుంటా. ఇంకో విషయం ఏంటంటే, పనమ్మాయి తీసుకెళ్ళే డస్ట్బిన్ బ్యాగ్లో, అంటే గార్బేజ్ బ్యాగ్లో వాటిల్లో వేయను. డైరెక్ట్గా నేనే తీసుకెళ్ళి ఒక చోట ఎవరు తిరగని, అంటే నడవని ప్లేస్లో, ఆ ప్లేస్లో పెట్టేస్తుంటా. ఇలా బాక్స్లో అయితే ఇంకా మంచిది.